శ్రీ గురుభ్యో నమః. భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పిన స్వామి భక్తుడు దయాళువు అయిన పురుషుని శ్రేష్ఠత్వమును వివరించు ఇంద్ర శుక సంవాదం కథను తెలుసుకుందాము. ఈ కథ మహాభారతంలో అనుశాసన పర్వంలోనిది. యుధిష్ఠిరుడు భీష్మునితో, పితామహ, ఇప్పుడు నేను దయాళువు భక్తులు అయిన వారి యొక్క గుణగణాలను వినాలనుకుంటున్నాను, దయచేసి చెప్పండి అన్నాడు. భీష్ముడు చెప్పాడు, యుధిష్ఠిర, ఈ విషయంలో కూడా ఇంద్రునికి చిలుకతో జరిగిన సంవాద రూపమైన ప్రాచీన కథను చెప్తున్నాను విను. కాశీరాజు రాజ్యంలో జరిగిన సంగతి. ఒక వ్యాధుడు విషదిగ్ధమైన బాణాన్ని చేతబట్టి గ్రామం నుండి బయలుదేరి మధ్య మధ్యలో మృగాల కోసం వెతకసాగాడు. దట్టమైన ఒక అడవికి వెళ్ళాక అతనికి కొద్ది దూరంలోనే కొన్ని మృగాలు కనబడ్డాయి. అతడు ఆ మృగాలపై బాణం వేశాడు. కానీ గురి తప్పడంతో ఆ బాణం ఒక పెద్ద చెట్టులో దిగబడి దాని తీక్ష్ణ విషం చెట్టు నందంతటా వ్యాపించింది. అందువలన దాని పండ్లు ఆకులు రాలిపోయాయి. ఆ వృక్షం క్రమక్రమంగా ఎండిపోసాగింది. దాని త్వరలో ఎంతో కాలంగా ఒక చిలుక నివాసం ఉంటోంది. దానికి ఆ వృక్షం అంటే అంతులేని ప్రేమ. అందుకని ఆ చెట్టు ఎండిపోయినా అది దానిని విడిచి వెళ్లాలనుకోలేదు. అది బయటకు రావడం మానేసింది. ఆహారం ఏరుకోవడం కూడా మానివేసింది. కనుక ఇప్పుడు అది కనీసం మాట్లాడలేదు కూడా. ఈ రీతిగా ధర్మపరురాలైన ఆ చిలుక కృతజ్ఞతతో ఆ వృక్షంతో పాటుగా తన శరీరాన్ని కూడా శుష్కింప చేసుకోసాగింది. దాని ఔదార్యం, ధైర్యం, అలౌకిక కార్యాలు, సుఖదుఖాలలో సమాన ప్రవర్తన చూసి ఇంద్రునికి చాలా ఆశ్చర్యం కలిగింది. అయినా కానీ ఇందులో ఆశ్చర్యపడవలసినదేమీ లేదు. ఎందుకంటే అన్ని చోట్ల అన్ని రకాల ప్రాణులలో అన్ని రకాల సంగతులు కనిపిస్తూనే ఉంటాయి అని ఆలోచించి తన మనసునకు తానే నచ్చ చెప్పుకున్నాడు. తదనంతరం ఇంద్రుడు భూమిపైకి దిగి బ్రాహ్మణ రూపంలో ఆ పక్షి వద్దకు వచ్చి, పక్షులలో ఉత్తమరాలైన చిలుక, నేను ఒక విషయం అడుగుతాను, నీవు ఈ వృక్షాన్ని ఎందుకు విడిచిపెట్ట వెళ్లడం లేదు అని అడిగాడు. ఇంద్రుడు ఇలా అడిగిన మీదట చిలుక తల వంచి ప్రణమిల్లి, దేవరాజా, మీకు స్వాగతం. నేను నా తపోబలం చేత మిమ్మల్ని గుర్తించాను అన్నది. అది విని ఇంద్రుడు మనసులోనే, ఓహో, ఎంత అద్భుత జ్ఞానం అనుకున్నాడు. తిరిగి అతడు వృక్షం పట్ల దానికి ఉన్న ప్రేమను కూర్చి అడుగుతూ, సుఖమా, ఈ వృక్షానికి ఆకులు లేవు, పళ్ళు లేవు. ఇప్పుడు ఈ చెట్టు మీద ఏ పక్షులు నివసించడం లేదు. ఇంత పెద్ద అడవి ఉండగా నీవు ఈ ఎండిపోయిన చెట్టు మీదనే ఎందుకు ఉంటున్నావు? ఇక్కడ ఇంకా చాలా చెట్లున్నాయి. వాటి తొర్రలు ఆకులతో కప్పబడి ఉన్నాయి. చూడడానికి అందంగా పచ్చగా ఉన్నాయి. తినడానికి కావలసినన్ని పండ్లు ఉన్నాయి. ఈ వృక్షం యొక్క ఆయువు తీరిపోయింది. ఇక దీనిలో పుష్పించే ఫలించే శక్తి లేదు. ఇది నిస్సారం, శోభావిహీనం అయిపోయింది. కాబట్టి నీ బుద్ధితో విచారించుకుని ఈ చేవలేని చెట్టును విడిచిపెట్టు అని అన్నాడు.
భీష్ముడు చెప్తున్నాడు. ధర్మాత్మురాలైన చిలుక ఇంద్రుని మాటలు విని దీర్ఘంగా నిట్టూర్చి దైన్యస్వరంతో, దేవరాజా, నేను ఈ చెట్టు మీదనే పుట్టాను. ఇక్కడే ఉంటూ ఎన్నెన్నో మంచి గుణాలు అలవర్చుకున్నాను. ఇది సొంత కొడుకులా నన్ను రక్షించింది, శత్రువుల బారి నుండి రక్షించింది. అందుకని ఈ చెట్టు మీద నాకు మిక్కిలి భక్తి. నేను దీనిని వదిలిపెట్టి ఇంకా ఎక్కడికి వెళ్లాలని అనుకోవడం లేదు. దయ అనే ధర్మాన్ని పాటిస్తున్నాను. ఈ స్థితిలో మీరు దయచేసి ఈ వ్యర్థమైన సలహా ఎందుకు ఇస్తున్నారు? ఇతరుల మీద దయ చూపడమే సాధువులకు అన్నిటికంటే గొప్ప ధర్మమని చెప్పబడింది. సహస్రాక్ష, దేవతలకు ధర్మం విషయంలో సందేహం కలిగినప్పుడు దానికి సమాధానాన్ని మిమ్మల్నే అడుగుతారు. అందుకనే మీరు దేవతలకు రాజు అయ్యారు. కాబట్టి మీరు ఈ వృక్షాన్ని విడిచిపెట్టమని చెప్పకండి. ఎందుకంటే ఇది అన్ని విధాలా సమర్థంగా ఉన్నప్పుడు నేను దీని సహాయం వలననే ప్రాణాలు నిలుపుకున్నాను. నేడు ఇది శక్తి తరిగిందని దీనిని విడిచి వెళ్ళనా? ఇది ఎలా జరుగుతుంది అని అన్నది. చిలుక యొక్క మృదువైన మాటలు విని ఇంద్రునికి చాలా ఆనందం కలిగింది. దాని దయాళుత్వానికి అతడు సంతుష్టుడై, నీవు ఏదైనా వరం కోరుకో అన్నాడు. అప్పుడు చిలుక, ఈ చెట్టు పూర్వంలాగే పచ్చగా నవనవలాడుతూ ఉండాలి అన్నది. దాని భక్తి శీల స్వభావాలు చూసి ఇంద్రునికి ఇంకా ఆనందం కలిగింది. అతడు వెంటనే అమృతాన్ని కురిపించి ఆ వృక్షాన్ని తడిపాడు. మళ్లీ ఆ చెట్టుకు కొత్త కొత్త ఆకులు, పళ్ళు, మనోహరమైన కొమ్మలు పుట్టుకొచ్చాయి. చిలుక యొక్క దృఢమైన భక్తి కారణంగా ఆ వృక్షం పూర్వం వలె శోభాసంపన్నం అయింది. ఆ చిలుకకు కూడా ఆయువు తీరాక తన దయాళుత్వం కారణంగా ఇంద్రలోకాన్ని పొందింది. రాజా, చిలుక యొక్క సహవాసం పొందిన చెట్టు తాను కోల్పోయిన శక్తిని పొందినట్లుగా తన పట్ల భక్తి ఉన్న పురుషుణ్ణి సహాయం పొంది ప్రతి వ్యక్తి తన కోరికలన్నీ సిద్ధింపచేసుకుంటాడు అని భీష్మ పితామహుడు ధర్మరాజుకు చెప్పాడు. పరమేశ్వరానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.